హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కొన్ని న్యూస్లో వైరల్ అయిపోతున్నా వెంటనే చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ వచ్చేసి ఇప్పుడు ఒక కొత్త ప్రాజెక్ట్ ఒప్పుకున్నాడు. ఆ ప్రాజెక్ట్ వచ్చేసి మూవీ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది వచ్చేసి ఆల్బమ్ అంటున్నారు. బట్ ఇది వచ్చేసి చూస్తుంటే మూవీ లాగైతే అనిపించట్లా, మేబీ ఆల్బమ్ అయి అయి ఉంటుంది. ఎందుకంటే మూవీకి సంబంధించింది అయితే పోస్ట్ ప్రొడక్షన్స్ అంటే ఫస్ట్ క్లాప్ అనేది వేరుగా ఉంటుంది కదా. So last time puja ceremony అని చెప్పి ఒకటి చూపించారు, అది మూవీ అయి ఉండొచ్చు. అంటే యాక్చువల్గా మూవీ ఒకటి ఆల్బమ్ ఒకటి చేస్తున్నాడు నిఖిల్. బట్ కాకపోతే మూవీలో హీరోయిన్ దివ్య అని చెప్పి పెట్టారు. చూడాలి, అంటే నిఖిల్ అనౌన్స్ చేస్తే తప్ప మనకు తెలియదు కదా. సో ఇప్పుడైతే ఆల్బమ్ అని చెప్పి ఒక స్టార్ట్ చేయబోతున్నాము, ఒక ఆల్బమ్ చేస్తున్నాము అని చెప్పి దానికి సంబంధించి స్టార్టింగ్వి చూపించారనమాట. ఇట్లా పూజ చేస్తున్నట్టు ఇట్లా చూపించారు. నేను ఆల్బమ్ ఒకటి చేయబోతున్నాను, మీ బ్లెస్సింగ్స్ కావాలని Instagram లో నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడనమాట.
అని చెప్పి
దానికి అది వచ్చేసి ఇప్పుడు వైరల్ అయిపోతుంది. ఆ పోస్ట్ వచ్చేసి పెట్టారు అని చెప్పి నేనైతే చూడలేదు, కానీ చాలామంది నాకు కామెంట్స్ పెట్టారనమాట. ఇట్లా ఒక Instagram లో ఒక పోస్ట్ పెట్టారు మేడం, అది వచ్చేసి ఆల్బమ్ ఆల్రెడీ స్టార్ట్ అవుతుందని చెప్పి పెట్టారు. సో ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే, అంటే ఆల్బంలో హీరోయిన్ ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి వచ్చేసి నిఖిల్ వచ్చేసి కన్నడ మూవీ అయితే చేస్తున్నాడు, అదైతే స్టార్ట్ అయ్యింది. కొంతమంది కూడా చేస్తున్నారు, మ్యామ్ ఇది నిజమా లేకపోతే ఫేక్ న్యూస్ అని చెప్పి.
మెసేజ్.
యాక్చువల్గా నాకు తెలిసిన న్యూస్ నేను చెప్తాను. అంటే ఇప్పుడు Instagram లో వైరల్ అయిపోతుంది, ప్లస్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయిన న్యూస్ మాత్రమే నేను చెప్తాను. ఎందుకంటే అక్కడ చెప్పింది అంటే మూవీ స్టార్ట్ అయ్యింది, ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి అన్నది నేను చూసింది మాత్రమే మీకు పెట్టాను. బట్ నేనైతే అక్కడ దగ్గరికి వెళ్ళి వాటిలో నేను పార్టిసిపేట్ చేయలేదు కదా. సో ఇది వచ్చేసి క్లారిటీ అనమాట. అంటే నిఖిల్ చెప్తే తప్ప మనకు ఏమీ తెలీదు. ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి కావ్య బిగ్ బాస్ సీజన్ నైన్కి వెళ్ళట్లేదు అని చెప్పి చెప్తున్నారు. వెళుతుందా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే తనకి ఇంటర్వ్యూ కాల్ వచ్చిందని మాత్రమే మనకు తెలిసే లేటెస్ట్ న్యూస్. తన ఫైనలైజ్ అయిందని అయితే మనకి అయితే అంత వరకు అయితే న్యూస్ అయితే తెలియదు. ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడే సీరియల్స్ ఏమీ తన చేతిలో ఉండకూడదని చెప్పి ఇప్పుడు అన్ని సీరియల్స్ని పక్కన పెట్టిందని చెప్పి మనకు అందరూ లేటెస్ట్ న్యూస్. నేను దాని గురించి మాత్రమే వీడియో చేశాను.